హాయ్ అండి, నేను మీ Tailor Annaya. Boat neck blouse ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి. ముందుగా నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఒకసారి, నేను బోట్ నెక్ బ్లౌజు నిన్న కటింగ్ చేసి కటింగ్ వీడియో పెట్టాను, ఈరోజు స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను. ముందుగా నేను ఇంటర్లాక్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి నెట్ కాదు, డైరెక్ట్గా మెయిన్ పీసే మనకు నెట్ పీస్ లాగా వచ్చింది. అందువల్ల బోట్ నెక్ కుట్టమన్నారు కస్టమరు. అందుకు బోట్ నెక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ముందుగా బ్యాక్ పార్ట్ అనేది నేను లైనింగ్కి అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అటాచ్ చేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ అనేది మెయిన్ పీస్ అనేది జారుతూ ఉంది. అందువల్ల నేను కొంచెం స్లోగా స్టిచ్చింగ్ చేయడం జరిగింది. అది కూడా నేను ఫాస్ట్ మూవ్లో పెట్టి అప్లోడ్ చేస్తాను, చూడండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం అయ్యేలాగా పెట్టాను వీడియో, ఒకసారి చూడండి. క్లాత్ అనేది కొంచెం సాగిపోతూ ఉంది, అందువల్ల నెమ్మదిగా స్టిచ్చింగ్ చేయవలసి వచ్చింది. చూడండి, పదే పదే మనం సర్దుకొని చేయవలసి వచ్చేసింది. చూడండి ఒకసారి. కొంచెం డిస్టర్బెన్స్ ఏమన్నా ఉంటే క్షమించండి, ఎందుకంటే రోడ్డు మీద షాప్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. చూడండి, మనం బోట్ నెక్ అనుకున్నాం కదా, ఓన్లీ సైడ్ పీస్ మాత్రమే కటింగ్ అనేది చేయాలి. ఆ సెంటర్ అనేది నేను పేపర్ కటింగ్ చేసుకున్నాను, పేపర్ కటింగ్తోనే తీయాలి. మనం పై పై పీస్ అనేది కటింగ్ ఆల్రెడీ తీసాం కాబట్టి ఇప్పుడు పేపర్ తీసుకొని ఆ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసేయండి, ఎందుకంటే నేనైతే జాగ్రత్త పడ్డాను, మీరు కూడా జాగ్రత్త పడండి. బ్యాక్ that అనేది మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా నిన్న కటింగ్లో చెప్పుకున్నాం కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా that అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియో పెట్టానండి, అది ఎక్కువసేపు మాట్లాడలేకపోయాను, అందువల్ల వీడియో కూడా నాకు ఎవరు పెద్దగా చూడలేదు, వ్యూస్ కూడా రాలేదు. అందువల్ల నేను వాయిస్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని పూర్తి వీడియో కూడా మీకు వాయిస్ ఇస్తాను. ఇప్పుడు పైపింగ్ అనేది మనకి ఎంత కావాలో తీసుకుని అంతే, పైపింగ్ అనేది వేస్ట్ చేయకుండా అంతవరకే నేను తీసుకున్నాను. మనకి పైపింగ్ క్లాత్ వచ్చేసి ఒక ఇంచు పావు ఇంచున్నర ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పైపింగ్ థ్రెడ్ కూడా ట్వెల్వ్ నెంబర్ వేసుకోండి, సన్నగా నీట్గా వస్తుంది, బాగుంటుంది కూడా. నేను సేమ్ కలరే వేసుకున్నాను. అంటే సెల్ఫ్ కలర్ ఎందుకు వేసాను అంటే ఏ శారీ మీదకైనా మ్యాక్సిమం బ్లాక్ అనేది సెట్ అవుతున్న కాన్సెప్ట్లో నేను సెల్ఫ్ కలర్ అనేది వేసాను. మనం ఆ విధంగా పైపింగ్ వేసిన తర్వాత లోన ఉన్న ఖర్చు కూడా మనం కట్ చేసుకోవాలి. దాటి పెట్టేసి కట్ చేయాలి. కట్ చేసి మళ్ళీ రివర్స్ చేసుకొని పైనుంచి కుట్టేసి మిగతాది కూడా క్లోజ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ గమనించాల్సింది ఇంకోటి కూడా ఉంది, చూడండి ఒకసారి. అలా కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. కింది పీస్ ఏమాత్రం కత్తెర తగిలినా కూడా షేప్ అవుట్ అయిపోతుంది, మనకు పని పెరుగుతుంది, మళ్ళీ ఇబ్బంది పడవలసి వస్తుంది చూడండి. అందుకనే జాగ్రత్తగా కట్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ క్లోజ్ చేసేయండి. పైపింగ్ అంతా వేసుకున్న తర్వాత కూడా నెక్ అనేది నెక్ అనేది ఎలా వస్తుంది అనేది చూడండి ఒకసారి. స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. చూడండి ఎందుకు లాగాలి థ్రెడ్ అంటే మనకి పైపింగ్ ఏమాత్రం చిన్న లూజ్ వచ్చినా కూడా థ్రెడ్ అనేది లాగితే టైట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది. చూడండి ఒకసారి, చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగ ఉందనేది, ఆ విధంగా ఉంటుంది. థ్రెడ్ అనేది కంపల్సరీ లాగాలి. బ్యాక్ కూడా నేను బ్యాక్ డౌన్ కూడా పైపింగ్ అనేది వేస్తున్నాను. మన front top neck boat neck ఎలాగ పైపింగ్ వేసుకున్నామో డౌన్ కూడా అలాగే వేసుకోవాలి. దీనికి మనకి డౌన్ వచ్చేసి థ్రెడ్ లాగనవసరం లేదండి, ఎందుకంటే స్ట్రేట్ లైన్కి లూజ్ రాదు. ఎప్పుడైతే మనం క్రాస్ కటింగ్ ఉంటుందో అప్పుడు లూజ్ అనేది వస్తుంది పైపింగ్. ఈ స్ట్రేట్గా ఉన్న దానికి థ్రెడ్ లాగనవసరం లేదు, నీట్గా స్ట్రేట్గా ఉంటుంది. చూడండి ఒకసారి.
చూసారు ఫ్రెండ్స్, నీట్గా ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకుంటున్నాను, లైనింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఆ లైనింగ్ వేసుకున్న తర్వాత కూడా పేపర్ కటింగ్ అనేది దీన్ని కూడా తీసుకోవాలి. అది కూడా ఎలా తీసుకోవాలనేది, ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. లైనింగ్ కింద నుంచి పైన మెయిన్ పీస్ పెట్టేసి వేస్తున్నాను, ఎందుకంటే బాగా జారుతుంది క్లాత్. క్లాత్ జారడం వల్ల కొంచెం ఇబ్బంది పెట్టేస్తుంది, అందువల్ల నేను ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మీకు చూపించడం కోసమే అది ఒకలాగా ఇది ఒకలాగా వేసాను. సైడ్ ఖర్చు అనేది మనం కట్ చేసుకొని ఇప్పుడు సైడ్ సైడ్ పీసులు కూడా మనం లైనింగ్ అనేది వేసుకోవాలి. సైడ్ పీస్ కూడా లైనింగ్ వేసుకొని సైడ్కున్న ఖర్చు కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత బాడీకి అనేది అటాచ్ అనేది చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా పేపర్ కటింగ్ అనేది చేశాను, వీడియో కట్ అయిపోయింది. సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలాగైతే పేపర్ పేపర్ కట్ చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా పేపర్ పెట్టి కట్ చేసుకోవాలి. మనం boat neck front back boat neck కాబట్టి మనం పేపర్ పెట్టి కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది, లేదంటే మెజర్మెంట్తో మళ్ళీ తీసుకోవాలి. అక్కడ దాట్ అనేది పెడితే ఖచ్చితంగా నీట్గా వస్తుంది. ఎప్పుడు కూడా సెంటర్లోని ఫ్రంట్ పార్ట్ సెంటర్కి చూసుకొని ఒక దాట్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ సైడ్ జాయింట్ కూడా మీరు రెండు కుట్లు వేయాలండి. ఒక కుట్టుతో బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఒక కుట్టుతో ఎండ్ చేయకూడదు, ఖచ్చితంగా రెండు కుట్లు అనేది వేయాలి.
సైడ్ చెప్పాను కదండి, ఫ్రంట్ దాటు వేయాలనేది, ఆ దాటు అనేది వేసుకోవాలి. సమానంగా ఉందా లేదా చెక్ చేసుకొని మనము ఏదైతే దాటు ఏమైనా ఎక్కువ తక్కువ ఉందంటే దాన్ని సెర్చ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి తాడు పట్టి కూడా రెడీ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్స్ పట్టి రెడీ చేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి అనేది రెండు లేయర్లు తీసుకోవాలి. రెండు లేయర్లు తీసుకొని ఆ విధంగా చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఉక్స్ పట్టి ఎలా వేసామన్నది. ఇప్పుడు తాడు పట్టి అనేది లైనింగ్ వేసుకొని మెయిన్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేసుకొని తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే మెయిన్ పార్ట్ని తీసుకొని రెండు లేయర్లుగా కుట్టేస్తూ ఉంటారు. క్లాత్ పలుచగా ఉంటే అప్పుడు ఏం జరుగుతుందంటే తాడు పట్టి అనేది లాగేస్తూ ఉంటుంది, చిరిగిపోద్ది తొందరగానే. అందువల్ల మనం లైనింగ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ వేసుకుంటేనే చిరగకుండా ఉంటుంది. చూడండి ఒకసారి, నా దగ్గరకు కూడా వచ్చారు కస్టమర్ ఆ విధంగా. నేను కూడా స్టిచ్చింగ్ ఇచ్చినప్పుడు లేడీస్ అలాగే కుట్టించారు, అవి పాడైపోయి తాడు పట్టి అనేది మళ్ళీ నేను వేసి ఇచ్చాను ఎక్స్ట్రాగా. ఆ విధంగా చేయకండి, లైనింగ్ వేసుకోండి. లైనింగ్ వేసుకుంటేనే మీకు చిరగకుండా ఉంటుంది. కంప్లైంట్ రాకుండా ఉండడం కోసం మనం ఆ విధంగా కుట్టాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకుందాం. పైపింగ్ నీట్గా వచ్చేలాగా, ఎందుకంటే క్రాస్లో ఉంది, లైనింగ్ కూడా లేదు కాబట్టి కొంచెం స్లోగా వేసుకుంటే మీకు బాగా వస్తుంది. లేదనుకుంటే సాగిపోతుంది, నెక్ కూడా షేప్ అవుట్ అయిపోతుంది. దీనికి కూడా నేను చెప్పాను కదండి, క్రాస్ కటింగ్లో ఖచ్చితంగా థ్రెడ్ లాగాలి, లాగితేనే నీట్గా వస్తుంది. చూడండి ఎలాగ వచ్చింది అనేది.
కొన్ని మిషన్స్కి థ్రెడ్ లూజ్గా రాదు, కొన్ని మిషన్స్కి మాత్రం లూజ్ వస్తుంది. నా మిషన్కి అయితే థ్రెడ్ అనేది లూజ్ వస్తుంది. కొంతమంది వేసినా లూజ్ రాదు. లూజ్ రానప్పుడు లాగనవసరం లేదు, లూజ్గా ఉన్నప్పుడే మనం కొంచెం లాగితే ఆ థ్రెడ్ అనేది బయటకు వస్తుంది, నీట్గా ఉంటుంది నెక్ కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపేసుకొని ఎక్కడైనా సరే రెండు కుట్లు కంపల్సరీ వేయాలండి. రెండు కుట్లు వేస్తేనే మనకి బ్లౌజ్ అనేది కంప్లైంట్ రాదు. ఒక కుట్టు చిరిగినా ఇంకో కుట్టు అనేది ఉంటుంది. అందువల్ల రెండు కుట్లు కంపల్సరీ వేసి ఇవ్వాలి కస్టమర్కి. హ్యాండ్స్కి లైనింగ్ లేదు, అందువల్ల నేను పేపర్ మీద అటాచ్ చేసుకొని బాడీకి అనేది పేపర్తోనే అటాచింగ్ చేస్తాను. ఎందుకంటే క్లాత్ కూడా కొంచెం జారుతుంది కాబట్టి పేపర్కి అటాచ్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాతే బాడీకి కూడా అటాచ్ చేస్తాను. ఆ విధంగా హ్యాండ్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఆ విధంగా రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. మనకు సైడ్ కూడా మనకి పీస్ అనేది తక్కువ పడింది కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసుకొని మనం సైడ్కి కూడా జాయింట్ అనేది ఆ విధంగా వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా సైడ్ జాయింట్లు వచ్చింది. సైడ్ జాయింట్లు కూడా మీకు క్లియర్గా పెట్టాను, చూడండి ఎలా వేసుకోవాలనేది కూడా.
హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు బాడీకి అటాచ్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ మనకు తెలియడం కోసం మనం కాట్ అనేది పెట్టుకుంటాం కదా, కాట్ ఉన్న సైడ్ మనం ఫ్రంట్ చూసుకొని వేసుకోవాలి. ఆ విధంగా వేస్తేనే మనకి ఉగ్గులు కానీ పట్టేయడం కానీ అలాంటిది ఏం జరగకుండా ఉంటుంది. లేదా ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ అవుతే బ్లౌజ్ అనేది పాడైపోతుంది, షేప్ అవుట్ అయిపోతాయి. డబుల్ స్టిచ్చింగ్ వేయాలని చెప్పాను కదండి, డబుల్ స్టిచ్చింగ్ ఖచ్చితంగా వేయాలి. నేను ఇంటర్లాక్ చేయకుండా స్టిచ్చింగ్ చేశాను, తర్వాత చేసిస్తాను ఇంటర్లాక్ అనేది. రెండో హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ కూడా కలిపేస్తున్నాను. మన నాలుగు లైన్లు అనేది అక్కడ ఉంది కదండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా మిషన్ ఆగిన దగ్గర జాయింట్లు అనేది ఖచ్చితంగా కలవాలండి. కలిస్తేనే బ్లౌజ్ బాగుంటుంది. కొంతమంది కటింగ్ చేస్తే అప్ అండ్ డౌన్ వస్తాయి. కటింగ్ చేసినాక కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనం ఏం చేస్తారంటే స్టిచ్చింగ్లో సాగదీసి కుడుతూ ఉంటారు, అప్పుడు కూడా తేడా వస్తుంది. అలా కాకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్లస్ కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా నాలుగు ఇక్కడ షేప్ అనేది కలుపుకునేలాగా చూడాలి. జాయింట్ అనేది కలుపు కలిసేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కటింగ్ కూడా ఆ విధంగానే నేర్చుకోవాలి. హ్యాండ్స్ అనేది పేపర్తో వేసుకున్నాను కదా, పేపర్ అనేది రిమూవ్ చేస్తాను, పూర్తిగా రిమూవ్ అనేది చేస్తాను. పేపర్ అనేది పూర్తిగా రిమూవ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, ఒక లైక్ చేయండి.